పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మాతా శిశు కేంద్రం అరుదైన ఆపరేషన్లకు కేంద్రంగా నిలిచిందని పెద్దపల్లి ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున మధ్యాహ్నం 1 గంట సమయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పెద్దపల్లి మండలం బొంపెల్లి గ్రామానికి చెందిన ఓ గర్భిణి క్రిటికల్ కండిషన్లో ప్రభుత్వ మాతా శిశు కేంద్రానికి రాగా అవస్థ పడుతున్న తీరును తమ డాక్టర్లు గుర్తించి ప్రైవేటు ఆసుపత్రిలో జరగని ఆపరేషన్ను ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించామని, దీంతో ఇద్దరు పిల్లలకు ఆ తల్లి జన్మనిచ్చిందంటూ పేర్కొన్నారు. ఇద్దరు పిల్లలు తల్లి క్షేమమని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సూచనలతో పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మాతా శిశు కేంద్రం ప్రైవేటు ఆసుపత్రులకు దీటుగా కొనసాగుతుందని, ఈ సేవల్ని పెద్దపల్లి ప్రజలందరూ వినియోగించుకోవాలంటూ పేర్కొన్నారు ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్.
కేంద్రంలో నిన్న ఒక పేషెంట్కి డెలివరీ చేయడం జరిగింది. ఇది కొంచెం ప్రత్యేకమైన డెలివరీ కాబట్టి వేరే ప్రజలు కూడా ఈ సౌకర్యాలను వినియోగించుకుంటారని చెప్పి ప్రెస్ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు అరికిల్ల మేఘన అని, wife of Narender, resident of Bompalli, వీరు మాజీ సర్పంచ్ గారి కూతురు. ఈ మహిళ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ చెకప్స్ రెండు సైమల్టేనియస్గా చేయించుకుంటా ఉండే మొదటి కాన్పు ఈ అమ్మాయికి. సో ఈ మేఘనాకి ట్విన్స్ ఇద్దరు పిల్లలు ఉండే కడుపులో. సో పొట్ట పెద్దగా ఉండడం వల్ల ఒక 2-3 రోజుల నుంచి మా దగ్గర హాస్పిటల్ అడ్మిషన్ పెట్టి పిల్లల ఊపిరితిత్తులు ముదరడానికి ఇంజెక్షన్స్, తగిన జాగ్రత్తలు, 2D echo ఇట్లాంటివన్నీ చేయించుకున్నాక నిన్న సాయంత్రం 6:30కు ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ఇటు ఆపరేషన్లో 6:31కి ఫిమేల్ బేబీ 2 కేజీలతో పుట్టింది. ఫిమేల్ బేబీ కొంచెం వెయిట్ తక్కువ వచ్చింది, అయినా యాక్టివ్గానే ఉంది. అండ్ 6:32కి మేల్ బేబీ 2.75 కేజీస్తో వచ్చింది. బేబీస్ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. అండ్ ఈ టీంలో డాక్టర్ ప్రియాంక అని గైనకాలజిస్ట్, డాక్టర్ కృష్ణవేణి అనే అనస్థిటిస్ట్ అండ్ డాక్టర్ సంధ్య పీడియాట్రిషియన్ ముగ్గురు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని సక్సెస్ఫుల్గా ఆపరేషన్ నిర్వహించారు. అండ్ బేబీస్ కూడా ఫైన్ ఉన్నాయి. బేబీస్ ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర ఉన్న వార్మర్లలో ఉన్నారు. అండ్ త్వరలో మనం ఇట్లాంటి కొంచెం ముందు పుట్టిన పిల్లలు, తక్కువ వెయిట్ ఉన్న పిల్లల కోసం నిన్ననే వార్త వచ్చింది మనకు. ఒక 35 లక్షల రూపాయలతోని IOCL company వాళ్ళు కలెక్టర్ గారి ద్వారా మనకు ఒక SNCU అనేది శాంక్షన్ చేశారు, నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్. దీంట్లో 10 వార్మర్లు, 10 ఫోటోథెరపీ యూనిట్లు, ఒక వెంటిలేటర్, చిన్న పాప నవజాత శిశువులకు ఉపయోగించే వెంటిలేటర్ అండ్ బబుల్ సిపాప్స్ అంటారు. ఇవన్నీ ఊపిరితిత్తులు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఏర్పడ్డప్పుడు పెడతా ఉంటారు అన్నట్టు. ఇట్లాంటి కేంద్రాన్ని మనం అతి త్వరలో ఒక వన్ వీక్ సమయంలో స్టార్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది.
ఈరోజు పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్లో మా మేనకోడలు, మా చెల్ల బిడ్డ నిన్న డెలివరీ అయ్యడం జరిగింది. వాస్తవంగా కూడా ఆర్థికంగా మంచిగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో, మాతా శిశు హాస్పిటల్లో నిజంగా కూడా ఇద్దరు పిల్లలు పుట్టిర్రు, ఒక పాప ఒక బాబు. ఇదే ట్రీట్మెంటు ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకుంటే మినిమంగా సుమారుగా 1 లక్ష రూపాయలు అవుతాయి. కానీ నిజంగా కూడా పెద్దపల్లి మాతా శిశు హాస్పిటల్లో ఈరోజు ఆ పాప డెలివరీ అయి ఇద్దరు పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా పుట్టడం జరిగింది. దానికి ఈ సూపరింటెండెంట్ అయిన శ్రీధర్ గారికి, అదే జిల్లా కలెక్టర్ గారైన మన శ్రీహర్ష గారికి, ఎందుకంటే ప్రత్యేకంగా ఈ హాస్పిటల్ మీద శ్రద్ధ పెట్టి నిజంగా కూడా ఈ పేషెంట్లను చూస్తూ ఉంటే పేదవాళ్లకు అందుబాటులో ఉన్న ఇట్లాంటి హాస్పిటల్ను మనం ప్రజలు కూడా ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. నిజంగా కూడా సేవను ఎవరైనా కానీ గుర్తించాలి. ప్రజలారా, ఈ పెద్దపల్లి ప్రాంతంలో ఉన్న డిస్టిక్ హెడ్ క్వార్టర్ల మాతా శిశు హాస్పిటల్లో శ్రీధర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ నిజంగా కూడా ప్రతి ఒక్క దాని దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతుంది. అందుకోసమే మనం కూడా డాక్టర్లకు కానీ, నర్సులకు కానీ, ఈ స్టాఫ్కి కానీ మనం కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి వాళ్ళతో ఇంకా ఈ ప్రాంత ప్రజలకు సేవలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, డాక్టర్ శ్రీధర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ నిజంగా కూడా ఈ హాస్పిటల్ను గత నేను 25 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాం, ఏ రోజు కూడా ఇంత మంచిగా ఇంత విధంగా ప్రతి ఒక్క పేషెంట్ను దగ్గరుండి చూసుకోవడం అనేది కూడా గొప్ప విషయం. వారికి మా తరపున, మా పెద్దపల్లి ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.